భారతీయ జనతా పార్టీ నాయకులకు అంతస్థానాలు ఈ రోజు నిజంగా దీరదయాల్ ఉపాధ్యాయ మొత్తం సందర్భంగా దీరదయాల్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా కోడి తెలుగు ఘనంగా నిర్వహించడం జరిగింది ఈరోజు భారతీయ జనతా పార్టీ జనసేన కానీ జనసేన మన భారతీయ జనతా పార్టీ కానీ అందరూ ఏకపోయి ఆయన అడిగాడలో నడుస్తామని చెప్పి మా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఏపీ నడ్డ గారి నాయకత్వం పవన్ దేశ్వర్ గారి నాయకత్వం ఏం శేఖర్ గారి నాయకత్వం మండలాధ్యక్షుడు రంగారెడ్డి గారి నాయకత్వం ఈరోజు ఓడిచ్చేరు మండల కేంద్రంలో డాక్టర్ దీనదయాల్ ఉపాధ్యాయ ఉపాధ్యాయ గారి జయంతి వేడుకలు జరుపు జరుపుకుంటా ఉన్నాము ఇతను పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు ఉత్తరప్రదేశ్లోని మధురలో జన్మించారు ఈయన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో భారతీయ జనసంఘ్ పార్టీ రాజకీయ పార్టీ యొక్క ఉపాధ్యక్షులుగా పనిచేశారు దాని తర్వాత డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి మరణానంతరం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భారతీయ జనసంఘ్ పార్టీ యొక్క అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు గొప్ప ఆధ్యాత్మిక భావాలు కలిగిన వ్యక్తి అదేవిధంగా ఆర్ఎస్ఎస్ వార దాని తర్వాత పాంతజం వారపత్రిక లాంటి పత్రికలకు కూడా ఉపాధికి వహించారు అదేవిధంగా మానవతావాదం అనే ఒక వినాదంతో భారతదేశం అంతా మానవులంతా ఒకే సమసమానంగా ఉండాలని చెప్పేసి తెలియజెప్పిన వ్యక్తి అదేవిధంగా కమ్యూనిజము సామ్యవాదము వ్యక్తివాదము పెట్టుబడిదారీ విధానాలపై వ్యతిరేకంగా ఉండాలని చెప్పేసి భారతదేశానికి వచ్చి అని చెప్పేసి అప్పుడే తెలియజేసిన వ్యక్తి అంటే మన సాంప్ర మన దీనదయ ఉపాధ్యాయ గారు వచ్చేసి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరము ఫిబ్రవరి పదకొండవ తారీఖున అకాల వర్షం ఈ సందర్భంగా అనాడు ఇతను భారతీయ జనసక్తి పార్టీలో ఆ పార్టీని ఈరోజు భారతీయ జనతా పార్టీగా ఇంత ప్రపంచంలోనే గొప్ప పార్టీగా ఒక నడుస్తుంది అంత పెద్ద పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తున్నారు ఈ సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి మండలాధ్యక్షుడు రంగారెడ్డి గారికి కన్వీనర్ శరత్కుమార్ రెడ్డి గారికి జిల్లా అసంత్ కిల్లా సీనియర్ నాయకులు వీరాజినేయులు తర్వాత సులేష్ మండల ప్రధాన కార్యదర్శి రాజశేఖరరావు ఉపాధ్యక్షుడు నాగరావు ஆமா காந்தி சேர்ந்தது సమాజంలో సమాజం కోసం జీవించిన వ్యక్తి ఉపాధ్యాయ జనసేన వ్యవస్థాపక అభ్యర్థులు ఆ యొక్క జన్మ దినోత్సవం అంతోదయ దినరోత్సవంగా భారత ప్రభుత్వం నిర్వహిస్తోంది సమాజంలోని అట్టని వర్గాల వారు ఎవరైతే ఉన్నారో అట్టని వర్గాల వారు కూడా సంక్షేమ ఫలాలు అందరిలోనే అంతోదయం ఆత్మపజలు చేసి నిర్వహించినటువంటి వ్యక్తి పండిత్ జీతాలు ఉపాధ్యాయ గారు అదేవిధంగా ఆర్శవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీని విస్తరింపజేయడంలో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని మన యొక్క భారతీయ జనతా జరిగి ఏకాత్మత మానతావాదం ప్రతి వ్యక్తులలో కూడా ఒకే ఒకే వ్యక్తిత్వం పోతాలి వ్యక్తిని కూడా సమానంగా చూడాలనేటువంటి వినాదాన్ని సమాజానికి అందించిన వ్యక్తి డాక్టర్ మన యొక్క అనిత్ బీర్దార్ ఉపాధ్యాయ గారు అనిత్ బీందర్ ఉపాధ్యాయ గారు వ్యవస్థాపక అత్యంతంగా భారతీయ జనతా పార్టీని జనసంఘు ప్రారంభ ఆ పార్టీని ఈరోజు జనసంఘ భారతీయ జనతా పార్టీగా రోజు ఆయన పెట్టినట్టు కోసం కూడా ఈరోజు ఒక మత మహా మత పుక్షంగా మారి ప్రపంచంలోనే ఒక పెద్ద పార్టీగా అవతరించి పదకొండు సంవత్సరాలుగా దాదాపు పదిహేను సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉండి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా సత్తా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ ఏదైతే కోరుకున్నారు ఆ యొక్క వారి యొక్క ఆలోచనను వారి యొక్క ఆశారాలను నరేంద్ర మోడీ గారు పొందం సమాజంలోని అన్ని వర్గాలు కూడా రోజు సంక్షేమ పథకాలు అందించే గొప్ప కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు అలాంటి వ్యక్తిని వ్యక్తిగత ఆశయాలను ఎప్పుడైతే మనం ముందుకు తీసుకుంటామో అదే మనం ఆ వ్యక్తి ఘనమైన జీవాల్ని కనుక సమాజంలో చాలా మంది వస్త్రం పోతుంటారు మంది కూడా వ్యక్తి సమాజం ఉంటారు కానీ అందరినీ గుర్తుపెట్టుకుంది సమాజం మనకు ఆ వ్యక్తికి ఏమి సంబంధం లేదు ఎందుకంటే మన తండ్రులు మన తాతలు లేకపోతే మన బంధువులు అందరూ చాలా మంది తింటుంటారు వాళ్ళ రోజు మనం వాళ్ళ యొక్క ఈరోజు మనకి ఏ మాత్రం సంబంధం లేని ఎప్పుడో పుట్టిన వ్యక్తి ఎప్పుడో మనం చేసుకుంటాను ఆ యొక్క వ్యక్తి ఈ సమాజం కోసం ఈ దేశం కోసం మీ ధర్మం కోసం మళ్ళించాడు కాబట్టి మందో ఇంకా సమాజంలో అందరూ కూడా ఎంతో కొంత సమయాన్ని ఈ సమాజం కోసం ఇక దేశం కోసం ఇవ్వాలని చెప్పి కొట్టూ నాకు అవకాశం ఉన్నటువంటి వచ్చేసి అక్కడ బీజేపీ కార్యకర్తలు